హాయ్ అండి, నమస్తే అండి. నేను చూపించిపోయేది ఏంటంటే వాళ్ళ మీకు తెలుసు ఉంటుందేమో, Mutton మునక్కాయ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు మటను, మెంతికూర, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, టమాటో, మునక్కాయల కర్రీ. ముందుగా ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు ఇలా ఫ్రై చేసామండి. ఉల్లిగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి వేసాను, మెంతికూర వేసాను. మెంతికూర కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెము కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసాను కరివేపాకు. అది అయిన తర్వాత అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి వేసానండి. ఇది హాఫ్ కిలో మటన్కి కావాల్సిన పదార్థములండి. టూ స్పూన్స్ వేసాను చూడండి. అది కూడా బాగా ఫ్రై అయిపోయాక రా స్మెల్ పచ్చి వాసన అంతా పోయే వరకు వేసుకొని తర్వాత పసుపు వేసాను. ఒక హాఫ్ స్పూన్ అంత స్పా పసుపు. మామూలు మటన్ లాగానే అండి, కాకపోతే మటన్ది కొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. మీరు చేసారా చేయలేదో నాకైతే తెలియదు, కానీ మా అమ్మ చేసేదండి ఎక్కువగా Mutton మునక్కాయల కర్రీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇదండి, అవి వేగిపోయాక Mutton వేసాను. Mutton బాగా కలుపుకొని కొంచెము బాగా తాలింపులో కలుపుకోవాలి. Mutton అంతా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కారం వేసుకోవాలి అందులో. ఇట్లా ఇదండి కలిపేసాం కదా, కలిపిన తర్వాత సరిపోయినంత కారం వేసుకోవాలి. ఒక three spoons, one two three, మీకు కారానికి సరిపడా వేసుకోవాలి. ఎంత కారం అవసరమో అంత వేసుకోండి. దానికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. కొంచెం నాకు హెల్త్ బాగాలేదండి మధ్యలో, అందుకే వంటలు చేయడం లేదు. ఉప్పు వేసాము. గొంతు కూడా బాగాలేదు, గమనించారా? వంటలు చేయాలంటే కొంచెం మోకాలు సోత బాగా ఆయిల్ వచ్చాక వాటర్ వేసామండి. దానికి ముక్క మునిగేంత కొత్తిమీర వేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇదండి కొంచెం అట్లా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఆయిల్ ఇదండి మునక్కాయలు కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఒక ఫోర్ టమాటోస్ దీనికి అవసరం అండి. ఇదిగోండి ముక్క సగం ఉడికాక వేసుకోవాలండి, కాలుతుంది కదా, అదో హాఫ్ బాయిల్ అయినాక వేసుకోవాలి. హాఫ్ బాయిల్ అయినాక అదండి మునక్కాయలు వేసేసుకోవాలి మటన్లోనే. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. దాంట్లోనే టొమాటోస్ కూడా వేసేసుకోండి. కలిపేసుకోండి చక్కగా, సైడ్స్ నుంచి కలుపుకోండి. అదండి అట్లా చిన్నగా కలుపుకోండి.
కలిపి మూత పెట్టేయండి, ఉడికేస్తుంది మటన్తో పాటు. ఇప్పుడు ఒక చిన్న మసాలా ఇదండి, కొబ్బరి కొంచెం తీసుకోండి.
పెద్ద చర్చిలు ఏమి పెద్ద చర్చిలు పెట్టుబడి.
ఒక చిన్న ముక్క కొబ్బరి తీసుకొని ఫ్రై చేయండి. లవంగా యాలక చెక్కేసాను, కొంచెం ఫ్రై కానివ్వండి వాటిని. అట్లా ఫ్రై కానిచ్చిన తర్వాత పౌడర్ చేసుకోండి మటన్లోకి కావాల్సినటువంటిది. అవి బాగా వేగిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. అదండి పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కర్రీలో వేసుకోవాలి. చిన్న మసాలా, ఏం పెద్ద శ్రమ అవసరం లేదు. అదండి మటన్ మసాలా కొంచెం వేసాము. మీ ఇష్టం, ఏ ఇంట్లో చేసిన గరం మసాలా అయినా సరే మటన్ మసాలా అయినా సరే అన్నీ వేసుకోండి. అదండి చక్కగా అయిపోయింది. మీకు ఎంత పులుసు కావాలంటే అంత పెట్టుకోండి. ఇంకా అది మగ్గని మగ్గితే అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఇంతేనండి. ఎంతో మీరు ఒక్కసారి ఇలా చేయండి. ఎప్పుడు మనము మటన్ ఒకటే తినకుండా ఇలా వెజిటేబుల్స్తో కలిపి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.